Chanakya నీతి ప్రకారం మీ జీవితం విజయవంతం కావటానికి కొన్ని విషయాలను రహస్యంగా ఉంచటం చాలా ముఖ్యం. ఎవరైనా ఈ రహస్యాలను పంచుకుంటే జీవితం ఇబ్బందుల్లో పడుతుందని ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో వివరించాడు. ఆ విషయాలేంటో ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడు జీవితంలోని అనేక విషయాల గురించి క్లుప్తంగా వివరించాడు. జీవితం విజయవంతం కావటానికి ఆచార్య చాణక్యుడు నీతి శాస్త్రంలో కొన్ని ముఖ్యమైన సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ ఆలోచనలను అనుసరించడం ద్వారా ఒక వ్యక్తి తన జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవచ్చు, ఇంకా మెరుగైన జీవితాన్ని గడపవచ్చు. ఇలా చాణక్య నీతి బోధనలను నేటికి చాలామంది అనుసరిస్తూనే ఉంటారు. ఇవి జీవితాన్ని విజయవంతం చేసుకోవటానికి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. చాణక్యుడి ప్రకారం జీవితంలో కొన్ని విషయాలు ఎప్పుడూ దాచి ఉంచుకోవటం మంచిది. ఈ రహస్యాలు వేరే వారికి తెలిస్తే జీవితం కష్టాల్లో కూరుకుపోతుంది. అందుకే కొన్ని విషయాలను ఎప్పుడూ గోప్యంగా ఉంచుకోవాలని ఆచార్య చాణక్యుడు వివరించాడు. గోప్యత గురించి చాణక్యుడు ఏం చెప్పాడో ఇప్పుడు తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడు గొప్ప భారతీయ తత్వవేత్త, ఉపాధ్యాయుడు, దౌత్యవేత్త. తన చాణక్య నీతిలో అతను జీవితంలోని వివిధ అంశాలపై తన అభిప్రాయాలను అందించాడు. చాణక్యుడు తన ఆలోచనలలో ఎప్పుడూ నొక్కి చెప్పే ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే గోప్యత ప్రాముఖ్యత. రహస్యాలను ఎప్పుడూ వేరే వారితో పంచుకోవద్దని, దీనివల్ల జీవితం ప్రమాదంలో పడే అవకాశముందని చెప్పాడు. అందుకే మనం మన జీవితంలో కొన్ని విషయాలు ఎప్పుడూ గోప్యంగా ఉంచుకోవాలి. ఈ విధంగా మీరు మీ జీవితంలో ప్రమాదాలను నివారించవచ్చు, మరింత విజయవంతం కావచ్చు. ఈ విషయాలు ఖచ్చితంగా ఏంటో తెలుసుకుందాం. మీ భావాలను రహస్యంగా ఉంచండి. ఆచార్య చాణక్య ప్రకారం భావోద్వేగానికి లోనవ్వకండి. మీ బలహీనమైన కోణాన్ని ఎవరికీ తెలియచేయవద్దు. ఎందుకంటే ప్రజలు మీ బలహీనతను ఉపయోగించుకోవచ్చు. అవకాశం వస్తే మీకు హాని చేయవచ్చు. ఇది మీకు ప్రమాదకరం. కాబట్టి మీ బలహీనతలు మీలో ఉంచుకొని రహస్యంగా పనిచేయటం మంచిది. గోప్యత అనేది ఇతరులు మీ జీవితంలోకి తలదూర్చకుండా మిమ్మల్ని రక్షిస్తుంది. రహస్యాలను గౌరవించడం. ఎవరైనా తన రహస్యాన్ని మీతో పంచుకుంటే అనుకోకుండా దాన్ని మరెవరితోనూ పంచుకోకండి. ఎందుకంటే ఎవరైనా మిమ్మల్ని విశ్వసిస్తేనే ఆ రహస్యాన్ని మీతో పంచుకుంటారు. మీరు మరొకరికి చెబితే అది ఆ వ్యక్తి నమ్మకాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. చాణక్యుడు ఎల్లప్పుడూ రహస్యాలలో గౌరవం, విశ్వాసాన్ని సూచించాడు. రహస్యాలను సురక్షితంగా ఉంచటం అనేది విశ్వాసానికి బలమైన పునాది. ఇది సమాజంలో మీ స్థితిని పెంచగలదు. ఆర్థిక సమాచారాన్ని గోప్యంగా ఉంచటం.
మీరు లేదా మీ కుటుంబ ఆదాయం, ఆర్థిక సమాచారాన్ని ఎవరికీ వెల్లడించకూడదు. ఎందుకంటే దీనివల్ల వ్యక్తులు మీకు హాని కలిగించే ప్రయత్నం చేయవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా మీరు ఎవరికీ చెప్పకూడదు. సమాజంలోని కొందరు వ్యక్తులు మీ ఆర్థిక పరిస్థితిని సద్వినియోగం చేసుకుని మీకు హాని కలిగించే ప్రయత్నం చేయవచ్చు. అందువల్ల ఆర్థిక సమాచారాన్ని గోప్యంగా ఉంచడం ఎల్లప్పుడూ మంచిది. మీ ఆర్థిక విషయాలు విశ్వసనీయ వ్యక్తులకు, మీ కుటుంబ సభ్యులకు మాత్రమే తెలియాలి. భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలను రహస్యంగా ఉంచడం. మీకు ఏదైనా భవిష్యత్తు ప్రణాళికలు లేదా చేపట్టే ప్రణాళికలు ఉంటే మీ కుటుంబ సభ్యులకు తప్ప ఇతరులకి చెప్పకండి. ఎందుకంటే చాలామంది విజయవంతమైన వ్యక్తిని అసూయపరుస్తారు. అతని మార్గంలో ఇబ్బందులను సృష్టించడానికి ప్రయత్నిస్తారు. అందువల్ల మీ భవిష్యత్తు ప్రణాళికల గురించి చెప్పకపోవటమే మంచిది. చూశారు కదా, ఈ విషయాలను పొరపాటున కూడా ఇతరులకు చెప్పకండి. జీవితం నాశనం కాకముందే మేల్కోండి. ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో వివరించిన కొన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. TV21 the better choice.